ఇరుముడి కట్టు నింపు విధానం ఇంకా దానికి సంబంధించి మనం పాటించవలసిన నియమ నిబంధనలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కరూ వారి యొక్క సంకల్పం నెరవేరడం కోసం విశ్వాసం ఉన్నవారు అయ్యప్ప స్వామి దీక్షను పూనుకుంటారు. అయితే ఎవరైతే మొదటిసారిగా అయ్యప్ప స్వామి దీక్ష పూనుకుంటారో వారిని కన్యాస్వామిగా చెప్తారు. శబరిమలలోని అయ్యప్ప స్వామి పురాణాలు చెప్తున్న దాని ప్రకారం ఒకానొక సందర్భంలో ఏ సంవత్సరం అయితే ఒక్క కన్యాస్వామి కూడా నా శబరిమలకు రాడో ఆ సంవత్సరం నేను శబరిమల విడిచి వెళ్ళిపోతాను అని చెప్పినట్టుగా పురాణాలు చెప్తున్నాయి. అందుకే కన్యాస్వాములు అందరూ కూడా ముఖ్యంగా శబరిమల వెళ్ళడానికి ఎక్కువ ప్రాముఖ్యతను చూపిస్తారు. అయితే వీలు కాని వారు కొన్ని పుణ్యక్షేత్రాలలో కూడా దీక్ష విరమణను చేస్తూ ఉంటారు. అయితే కన్యాస్వాములు అయినా కానీ, గురుస్వాములు అయినా కానీ, ఇంకా స్వాములు అయినా కానీ శబరిమలకు వెళ్ళడానికి ముందుగా ఇరుముడి కట్టును కట్టుకుంటారు. అయితే ఇరుముడి కట్టు కట్టడానికి ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతి పురాణాలలో చెప్పబడింది. ఆ విధంగా కట్టినటువంటి ఇరుముడిని అయ్యప్ప స్వామి పాదాల దగ్గరికి చేర్చే వరకు కూడా, అంటే శబరిమలలోని అయ్యప్ప స్వామి పాదాల వరకు చేరినట్లయితే వారి యొక్క సంకల్పం ఖచ్చితంగా తీరుతుంది అని పురాణాలు శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే అయ్యప్ప స్వామి దీక్ష పూనిన వారు ఇరుముడి కట్టును కడతారు. అయితే ఇరుముడి కట్టు కట్టే విధానం, దానిలో పాటించవలసినటువంటి నియమ నిబంధనలు, ఇంకా చేయకూడనటువంటి తప్పులు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. శబరిమల యాత్రకు బయలుదేరేటువంటి దీక్ష పూనినటువంటి మాలాధారణ ధరించినటువంటి అయ్యప్ప భక్తులు యాత్రకు బయలుదేరే కొంచెం సేపు ముందుగా తమ నిత్య కార్యక్రమాలను నిర్వహించుకుని స్వామివారి చిత్రపటం ఎదుట లేదా ఇంట్లోని పూజాగదిలో గురుస్వామి సమక్షంలో లేదా గుడిలో కానీ ఇరుముడి కట్టును కట్టడం ప్రారంభించాలి. అయితే ముఖ్యంగా వీలైనంత వరకు వారి స్వంత ఇంట్లోనే ఇరుముడి కట్టు నింపుకోవడం మంచిది. అయితే ఇరుముడి కట్టు కట్టుకోవడానికి ముందుగా వారి యొక్క నిత్యాది కార్యక్రమాలను ముగించుకొని శుచిగా స్నానం చేసి మనసులో సంకల్పం చెప్పుకుంటూ ముఖ్యంగా చేస్తున్న పనిపై ఎక్కువ విశ్వాసాన్ని కలిగి చేయాలి. ఇరుముడి అంటే రెండు ముడుపులు అని అర్థం. అయితే ఇరుముడి కట్టు నింపేటువంటి ప్రతి సందర్భంలో కూడా స్వామి శరణుఘోషను స్మరించుకోవడం మాత్రం మర్చిపోకూడదు. ఇంకా ఇంట్లోని పూజా గదిలో లేదా గుడిలో కానీ గురుస్వామి ఇంట్లో కానీ దేవుని ఎదుట ఇరుముడి కట్టు నింపడం ప్రారంభించాలి. ముందుగా ఒక శుచి కలిగినటువంటి నలుపు లేదా ఎరుపు రంగు వస్త్రాన్ని కింద పరిచి ఆ తర్వాత దానిపైననే ఇరుముడి కట్టు కార్యక్రమాలన్నీ కూడా చేయవలసి ఉంటుంది. ముందుగా రెండు టెంకాయలను తీసుకుని దానిలోని నీరును తీసివేసిన తర్వాత దానిని శుచిగా భక్తిగా కాచినటువంటి శుభ్రమైనటువంటి నెయ్యితో నింపాలి. ఈ విధంగా నింపినటువంటి టెంకాయలులోని నెయ్యి కారకుండా లక్కతో కానీ కార్కతో కానీ మూసివేయాలి. ఆ తర్వాత ఆ రెండు టెంకాయలను ఒక సంచిలో వేయాలి. ఆ సంచిలో బియ్యం ఇంకా కానుకలను ఎవరైతే వారి యొక్క సంకల్పాన్ని చెప్పుకుంటూ వేస్తారో వారి యొక్క వారి కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. అయితే ఆ సంచిలో బియ్యం కానుకలు అనేది ఎవరు పడితే వారు ఏ విధంగా పడితే ఆ విధంగా మాత్రం వేయకూడదు. ముందుగా ఆ సంచిలో ఎవరైతే దీక్ష పూనారో వారి యొక్క తల్లిదండ్రులు, ఆ తర్వాత వారి యొక్క భార్య, ఆ తర్వాత వారి యొక్క సంతానం, వారి యొక్క సంకల్పాన్ని అంటే వారి యొక్క కోరికను చెప్పుకుంటూ బియ్యం కానుకలు వేసిన తర్వాత వారి తోబుట్టువులు, ఆ తర్వాత వారి దగ్గరి బంధువులు వేయవలసి ఉంటుంది. అయితే ఎవరైతే వారి సంకల్పాన్ని చెప్పుకుంటూ బియ్యం కానుకలను ఆ సంచిలో వేస్తారో వారి యొక్క కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది అని పురాణాలు చెప్తున్నాయి. ఈ విధంగా సిద్ధం చేసి ఉంచుకున్నటువంటి సంచికి ముడివేసి దానిని మరొక సంచిలో వేయాలి. ఇప్పుడు మొదటి దాన్ని రెండవ దాన్ని ఒకే దగ్గర చేర్చి, అంటే ఒక సంచిలో మరొక సంచి పెట్టిన తర్వాత రెండవ సంచి మొదటి దానికన్నా కొంచెం పెద్దదిగా ఉంటుంది. అందులో ఇప్పుడు చెప్పేటువంటి పదార్థాలను వేయవలసి ఉంటుంది. అందులో చందనం, కుంకుమ, అగరబత్తి, విభూతి, పసుపు, కర్పూరం, పన్నీరు, చిన్న తేనె బాటిల్, ఇంకా పేలాలు, ఒక మీటరు లక్కర్ రంగు కలిగినటువంటి జాకెట్ ముక్క, బెల్లం, ఖర్జూరం, ముంత మామిడి, ద్రాక్ష, యాలకులు, నాలుగు కొబ్బరికాయలను వేసిన తర్వాత రెండవ సంచిని కూడా ముడివేయాలి. ఈ విధంగా ముడివేసిన దానినే ఇరుముడి కట్టు అంటారు. అయితే ఈ పనిని ఎప్పుడూ కూడా గురు స్వామి యొక్క సమక్షంలో మాత్రమే చేయండి. ఈ విధంగా ఇరుముడి కట్టు నింపిన తర్వాత దానిని గురుస్వామి యొక్క సహాయంతో తల మీదికి ఎత్తుకోండి. ఆ తర్వాత గురుస్వామికి, మీ తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోండి. మీ ఇంట్లోని పూజా గదిలోని దేవునికి కూడా నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత ఒక శుభ్రమైనటువంటి తెలుపు లేదా ఎరుపు రంగు బట్టను మీ ఇంట్లోని పూజా గదిలో పరిచి దానిపైన మీరు తల మీద ఎత్తుకున్నటువంటి ఇరుముడిని తీసి పెట్టండి. ఆ తర్వాత మరలా శుచిగా స్నానం చేయడం, మీకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ముగించుకుని ఆ ఇరుముడి కట్టును ముఖ్యంగా ఏదైతే పూజా గదిలో మనము ఉంచామో ఆ ఇరుముడి కట్టును మన యొక్క ఆహారం స్వీకరించి ఇంకా స్నాన కార్యక్రమాలన్నీ ముగించి ఇంకా బయలుదేరుతాము అనుకున్నటువంటి సందర్భంలో ఆ ఇరుముడిని తీసి మరలా తలపై ఎత్తుకోండి. అయితే అంతకన్నా ముందుగానే మనము ఇంటి ముఖద్వారానికి ఎదురుగా ఒక చిన్న బండరాయిని పెట్టి దాని మీద దీపాన్ని వెలిగించి ఇప్పుడు పూజాగదిలోని ఇరుముడిని ఇరుముడిని తల మీదికి ఎత్తుకోండి. అయితే ప్రతి సందర్భంలో ఇంకా మధ్య మధ్యలో కూడా అయ్యప్ప స్వామి యొక్క నామస్మరణ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇరుముడిని తల మీద ఎత్తుకున్న తర్వాత మనము ఇంతకుముందు మన ఇంటి ముఖద్వారం ముందు వెలిగించినటువంటి దీపం దగ్గరికి వచ్చి దాని చుట్టూ మూడు ప్రదక్షిణలను చేయండి. ఆ తర్వాత దీపానికి మన సంకల్పం చెప్పుకుంటూ టెంకాయను కొట్టండి. ఆ తర్వాత మనము వచ్చేంత వరకు కూడా ఆ దీపానికి దేవి భాగవతిని రక్షణగా ఉండమని ప్రార్థించండి. ఇంకా ముఖ్యంగా మనము శబరిమల యాత్ర ముగించుకొని ఇంటికి వచ్చే వరకు కూడా దీపం కొండెక్కకుండా ఉండాలి. ఆ విధంగా అన్ని నియమాలను, అన్ని పద్ధతులను ప్రారంభించి ముఖ్యంగా మనము టెంకాయ కొట్టి దీక్షకు మనము బయలుదేరే ముందు వెనక్కి తిరిగి చూడటం కానీ లేదా అనవసరమైనటువంటి మాటలు మాట్లాడటం కానీ చేయకూడదు.
దీక్ష ఇంటి దగ్గర నుంచి ప్రారంభం అయినప్పటి నుంచి మనము దీక్ష ముగించుకుని ఇంటికి వచ్చే వరకు కూడా అనవసరమైనటువంటి విషయాలు మాట్లాడడం, ఇంకా అనవసరమైనటువంటి పనులను చేయడం లాంటిది అస్సలు చేయకూడదు. మన మనసు ఎప్పుడూ కూడా దేవనామస్మరణ చేస్తూనే ఉండాలి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.